కోయంబత్తూరు నుంచి తమిళనాడులో అన్నామలై అనే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అక్కడ పోటీ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన మీద ఒక డబ్బులు పంచుతున్నాడు ఓటర్స్ అనేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అతను ఒక మహిళ ప్రచారంలో భాగంగా ఆయనకి హారతి ఇచ్చింది. హారతి ఇచ్చినప్పుడు ఆయన ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అందులో పెట్టడం జరిగింది. దానికి వీళ్ళు రాజకీయం చేస్తూ ఓటర్లకు డబ్బులు పంచుతున్నాడని ట్రోల్ చేస్తున్నారు. ఆయన గతంలో ఒక మీటింగ్లో కూడా నేను డబ్బు పంచను, డబ్బు తినను, ఒక్క పైసా ఇవ్వను ఓటర్స్కు అని చెప్పాడనమాట. దాన్ని ట్యాగ్ చేస్తూ వీళ్ళు ఇది చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఒక ఆడబిడ్డగా, ఒక ఆడబిడ్డ హారతి పడితే అలా ఇస్తూ ఉంటారు. ఈ భారతీయ సంస్కృతి ఇది. ఆ సంస్కృతిని సంస్కృతిలో భాగంగా ఆడబిడ్డగా, సొంత ఆడబిడ్డగా భావించి ఆయన ఆ పల్లెంలో ఆ డబ్బు పెట్టినందుకు ఇంతవరకు ఇంత ఇంత ట్రోల్ చేయడం అవసరమా? ఇది రాజకీయంగా ఈ చిన్న విషయాన్ని రాజకీయంగా వాడుకుంటే ఎవరు నమ్ముతారు? ప్రజలు నమ్ముతారా? ఇది ఇది రాజ రాజకీయం ఇంత పిచ్చి రాజకీయమా చేయడం? ఆయన ఆయన ఎంత నీతివంతంగా ఒక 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 పెద్ద ఉద్యోగానికి, ఒక ఉన్నత చదువు చదివినటువంటి ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి వ్యక్తి న్యాయంగా ధర్మంగా వెళ్తున్నాడు. ఇది తమిళ ప్రజలు కూడా గమనిస్తున్నారు. అతని మీద ట్రోల్ చేసి మీరు గెలవాలనుకోవడం ఇది నిజంగా కూడా ఘోరమైన విషయం. ఇది నిజంగా విచిత్రమైన విషయం. ఇది ఓటర్స్ ఎవరు కూడా, ప్రజలు కూడా నమ్మరు. ఇది మీరు రాజకీయంగా ఎదుర్కోవాలి, ఎదుర్కోలేక ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఇది తప్పు కదా.